సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. పార్లమెంటులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఐబీ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డితో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.